హాయ్ అండి అందరికీ. పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్గా పెట్టాలి అనుకుంటే ఇలా బెండకాయతో ఒకసారి చేసి పెట్టండి. ఇవి అచ్చం కురుకురేలాగా ఉంటుందండి. డీప్ ఫ్రై ఐటమ్ వద్దు అనుకుంటే కానీ అవాయిడ్ చేసేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి. బెండకాయలను ఇలా ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ శనగపిండి, 3 టేబుల్ స్పూన్ వచ్చి బియ్యపిండి, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. మీకు ఇందులో కావాలి అనుకుంటే కానీ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అన్నది పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ అన్నది పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకొని ఇలా మొత్తం కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కదపకుండా వదిలేయాలి. 2 మినిట్స్ ఆగిన తర్వాత కదుపుతూ అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా తీసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే పైనుండి కూడా కారం జల్లుకొని తినచ్చు. ఉప్పు కారం అన్నది ఒకసారి ట్రై చేయండి.